ఈరోజు దేవుని వాగ్దానము. దేవునితో ప్రతిదినం.
Praise the Lord. అందరు బాగున్నారా? ఈరోజు దేవుని వాగ్దానం మనం చూసుకుంటే కీర్తనల గ్రంథం 121వ అధ్యాయం 8వ వచనంలో దేవుని వాక్యం ఇలాగ సెలవిస్తున్నదండి. ఏంటంటే, నీ తోడుగా నీ రాకపోకలందు యెహోవా నిన్ను కాపాడును. హల్లెలూయా. అంటే మన తోడుగా మన రాకపోకలందు దేవుడు మనల్ని కాపాడును గాక. గమనించండి, మన రాకపోకలు ఎందు అంటే మనం వెళ్తున్న మార్గంలో, మనం వస్తున్న మార్గంలో, మనం వెళ్తున్న యొక్క ప్రదేశం ఆలోచన ఉంటుంది. కానీ ఆ వెళ్ళే మార్గంలో ఎన్నో ఆలోచనలు వస్తూ ఉంటాయి, కొన్ని వందల ఆలోచనలు మనం వస్తూ ఉంటాయంట. సైంటిఫిక్గా మనం గమనిస్తే మనం ఏది చూచినా దాని గురించి మన మైండ్ ఆలోచిస్తుందంట. మనం ఏది మాట్లాడినా మాట్లాడక మునుపు మన మైండ్ ఆలోచించిన తర్వాత ఆ తర్వాత మనం మాట్లాడతామంట. మనం ఏ పని చేయక మునుపు మన మైండ్ ఆలోచించిన తర్వాత మనం ఆ పని చేస్తామంట. గమనించండి, మనకే తెలియకుండా మన మైండ్ ఎప్పుడు వర్క్ అవుతూ ఉంటుంది. మనకే తెలియకుండా మన ఆలోచనలు ఎప్పుడు పనిచేస్తూ ఉంటుంది. గమనిస్తే నా ప్రియ దేవుని బిడ్డలు గమనించండి, మన రాకపోకలందు దేవుడు మనకు తోడుగా ఉంటాడంట. అంటే మనం పోయే దారిలో వచ్చే దారిలో దేవుడు మనకి ఎప్పుడు తోడుగానే నీడగానే ఉంటాడు. మనం వెళ్తూ వస్తున్న మార్గంలో దేవుడు మనకు అండగా ఉంటాడు. గమనించండి నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మన తోడుగుంటాడంట. ఎందుకు తోడుగా ఉంటాడనంటే మన రాక పోకలు యందు దేవుడు మనల్ని ఎప్పుడు కాచి కాపాడేవాడిగా ఉన్నాడు. మనం పోయేటప్పుడు మనతో పాటు మనుషులు రావచ్చు రాకపోవచ్చు, లేదంటే మనం వచ్చేటప్పుడు మనుషులు రావచ్చు రాకపోవచ్చు. మనం వెళ్ళేటప్పుడు ఒకవేళ రావచ్చేమో, వచ్చేటప్పుడు రాలేకపోవచ్చేమో. గమనించండి, మీరు వెళ్ళేటప్పుడైనా వచ్చేటప్పుడైనా మీ రాక పోకలు ఎందును దేవుడు తోడుగుంటాడని దేవుడు సెలవిస్తున్నాడు. గమనించండి, ఇప్పుడు నువ్వు వెళ్తున్న మార్గంలో నీతో పాటు ఎవరైనా ఉండొచ్చు, ఉండకపోవచ్చు, లేదంటే నువ్వు వెళ్తున్న ఈ యొక్క జీవిత పయనంలో నువ్వు ఒకటే కూడా ఉండొచ్చు. కానీ దేవుడు సెలవిస్తున్న మాట, నేను మీకు తోడుగా ఉన్నాను, నేను మీకు తోడే ఉన్నాను, నేను మిమ్మల్ని నడిపించేవాడే ఉన్నాడు. రాకపోకలందు దేవుడే మనకు తోడుకుంటాడట. కాబట్టి ఈ వాగ్దానాన్ని మనం చక్కగా ఆలకించాలి, ఈ వాక్యాన్ని చక్కగా మనం వినాలి. నీకు నాకు మనందరికీ మన రాకపోకలందు దేవుడే తోడుకుని నడిపించును గాక. హల్లెలూయా. దేవుడు యొక్క ఈ వాక్యాన్ని దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రము దేవా, సర్వశక్తిమంతుడా, నీ రాకపోకలేందు నీవు తోడుకుంటాను సెలవిచ్చిన దేవా, మా రాకపోకలేందు మీరే మాకు తోడుకుంటండి, మమ్మల్ని నడిపించండి. యేసయ్యా, నీవు మాతో పాటు ఉండమని ప్రార్థిస్తున్నావు. నీవే మా తోడుగుండండి, నీవే మమ్మల్ని ముందుండి నడిపించండి, నీవు మమ్మల్ని ఆశీర్వదించి దీవించండి. మా రాకపోకలేందు నీవే మాకు తోడుగుండమని ప్రార్థిస్తున్నాను. మమ్మల్ని దీవించి ఆశీర్వదించండి. మీకే వందనం చెల్లిస్తున్నానయ్యా. మా తోడుగా మీరుండండి యేసయ్యా. ప్రతి క్షణంలో మమ్మల్ని కాచి కాపాడి నీవే మమ్మల్ని ముందుండి నడిపించమని ప్రార్థిస్తూ సర్వశక్తిమంతుడైన యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord. Hallelujah.